భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ రక్షించండి రక్షించండి కరమహారాజా రక్షించండి రక్షించండి తమ రాజ్యములో ఒక ఆవలపై అత్యాచారం జరిగింది సోదరి ఇంతటి అత్యాచారం ఈ అకార్యం ఎవరు చేశారు ఈ దండకారణ్యంలో ఎవరికింత సాహసం మా సోదరుని అవమానపరిచిన వాడు దేవాది దేవుడైనా ఇలా నీ మీద కిరాతకం చేసి తన చావును ఆహ్వానించుకున్నాడు వాడి పేరేమిటి సోదరి రాముడు లక్ష్మణుడు ఇద్దరు సోదరులు అయోధ్య రాజు దశరథుని పుత్రులు మునివేశారులై ఒక సుందర నారీతో గోదావరి తీరాన నివసించడానికి వచ్చారు ఇద్దరు నేను ఒంటరిగా ఉండడం చూసి నన్ను విధంగా అవమానపరిచారు నిజంగా నా సోదరులైతే తగిన ప్రతీకారం తీర్చుకోండి మా ఈ గాయాన్ని వారి రక్తంతో తుడిచేయండి అప్పుడే నాకు మనశ్శాంతి ఇద్దరు మానవాధములకు ఇంత సాహసమా ఈ గడ్డ మీద బ్రతకడానికి వచ్చి ఒక రాక్షస కన్య మీద ఇంత అత్యాచారం చేయగల సాహసమా మహాబల దోషణ దండకారణ్య పాలకులకు జరిగిన అన్యాయం తెలిసిన మహావీర వారు ఎంతటి వారో ఎవరో తక్షణం మాకు తెలియాలి రాజా ఆ ఇరువురు నిస్సందేహంగా అయోధ్యారా కుమారులై ఉంటారు దేశ బహిష్కరణ వలన అడవిలో దిక్కుతోచగా తిరుగుతున్నారు దండకారణ్య ఉపర భాగం నుండి అప్పుడప్పుడు వార్తలు వస్తూనే ఉన్నాయి ఇరువురు క్షత్రియ కుమారులు ఆశ్రమవాసులను రక్షిస్తున్నారట అక్కడికి వెళ్ళిన రాక్షసులను సంహరిస్తున్నారట వాళ్ళకు భయపడి రాక్షసులు తపోవనాలకు వెళ్లి ఋషులను బాధించటం మానివేశారట ముందుగానే ఎందుకు తెలియజేయలేదు ఇది ఎంత మన రాజ్య సరిహద్దుల గవతల జరుగుతున్నది అందుకే మేము ఆ ఆర్య ఋషుల జోలికి వెళ్లకూడదని నిర్ణయం తీసుకున్నాము ఎంతో అద్భుత పరాక్రమవంతులని అందరూ కలవరపడుతున్నారట కొన్ని వత్సరాల క్రితం విరాధ రాక్షసుని వధించినది వీరేనట బలశాలి విరాధుల్ని వధించాడా చాలా ఆశ్చర్యం వాళ్ళ ఆగడాలు మితిమీరిపోతున్నాయి మన సరిహద్దులోకి వచ్చే వారు నివసిస్తున్నారట అంటే వాళ్ళు మనల్ని రెచ్చగొడుతున్నారు అందుకే ఇరువురు మా సోదరుని అవమానించారు మేమంటే భయం లేదా లేదో గజ కలుడి సోదరినది నేను ఎంతగానో చెప్పాను వాడు నా మాట వినలేదు పైగా అపహాస్యం కూడా చేశారు అసలు నువ్వు ఎందుకెళ్ళావు అక్కడికి ముందుగా నేను వాళ్ళతో కలిసి ఉన్న ఒక అందాల బయణని చూశాను త్రిలోకాలలో అంత అందమైన స్త్రీని నేను చూడలేదు అప్పుడు అనుకున్నాను ఇంతకంటే మంచి కానుక అగ్రజ రావణుల వారికి సమర్పించలేనని ఇంతలా ఇద్దరు మొదగజ నాపై దాడి చేశారు వారి కంచమ ఘడియలో సమీపించాయి మేం తక్షణమే వారిని ఎవరికి సాగనంపుతాం దూషణ రథం సిద్ధం చేయి మేమే స్వయంగా వెళ్తాం మహారాజా కేవలం ఇద్దరు మానవులు వధించడానికి తమరే వెళ్ళాలా తమర వెళ్ళడం చిట్టెలుగను చంపడానికి సింహం నేను ఇప్పుడే మన వారిలో సమర్థులైన వారిని పంపే వారిని వధింపజేసి వారి శిరస్సులని మేము ముందుంచుతాను మంచిది కాలభట నీ పదు నలుగురు సైనికులతో వెళ్ళి పంచవటిని తక్షణమే సర్వనాశనం చేసిరా వారిని సజీవులుగానైనా నిర్జీవులుగానైనా తీసుకొచ్చి శూర్పలక పాదాల చెంత పడవే ఇక వారి అందాల రాశిని మా ముందుకు తీసుకురా శూర్పనక నువ్వు వెళ్లి వాళ్ళ స్థావరం చూపించు వెళ్ళండి చదరండి నా సందేహం వాళ్ళు వచ్చేశారు జనస్థాన రాజులు శ్రీమాన్ కరులు తమను దండించడానికి మమ్మ పంపించారు ఆయన ఆజ్ఞ ఇచ్చారు ఒక సుందర స్త్రీ తమ వెంట వచ్చిందట దానిని వారి సేవలకు పంపించవలసిందని మీరు వారిని వేడుకున్నట్లయితే శిక్షించకుండా మిమ్మల్ని కనికరించి విడిచిపెడతారు అది ఉత్తమం పదునాల్గురు అసురులను రాముని శరొకటేది రాముని ధాటికి నిలువగలేక खु लंत